jammukashmir మాజీ సీఎం mehbooba mufti కుమార్తె iltija mufti తాజాగా మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను తన జీవితంలో ఒక్కసారి కూడా భారత్ మాతాకీ జై అని అసలు నినదించను. ఎందుకంటే భారతదేశంలో మైనార్టీలకు స్వేచ్ఛ లేదు. ఇక్కడ పెద్ద ఎత్తున మైనార్టీలపై దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కశ్మీరీలపై భారతీయులంతా కూడా దండయాత్ర చేస్తున్నారు అనే విధంగా ఆమె వ్యాఖ్యలు చేశారు. అయితే నిజానికి మన దేశంలో మైనార్టీలకు స్వేచ్ఛ లేకపోతే ఈ iltija mufti, mehbooba mufti ఇలాంటి వాళ్ళు పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నా కూడా మన దేశంలో బతికేవారా? ఒక్కసారి ఆలోచించండి. ఈ mehbooba mufti ఎవరైతే ఉన్నారో ఈమె రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. మీరు పాకిస్తాన్పై యుద్ధం చేయవద్దు, అక్కడే చాలామంది చిన్నపిల్లలు మరణిస్తూ ఉన్నారు, ఇది చాలా నేరం అనే విధంగా వ్యాఖ్యానం చేసింది. అంతేకాకుండా సింధు నది జలాలను మనం నిలిపివేయడం పైన కూడా ఈమె వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. దీన్ని బట్టి చూసుకుంటే mehbooba mufti అండ్ ఆమె కుమార్తె iltija mufti వీళ్ళిద్దరూ కూడా పాకిస్తాన్ కోసమే పనిచేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది.